అలాగే సిహెచ్ సింహాద్రి గారు, ట్రెజరర్, మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారిని కూడా వేదిక పైకి రావాల్సిన ఆహ్వానిస్తున్నాను. P Vijay Kumar గారు, EC member, Ponnuru blood welfare association వారిని కూడా వేదిక పైకి రావాల్సిన ఆహ్వానిస్తున్నాను. అలాగే మరి మన పాఠశాలలో సీనియర్ ప్రధానోపాధ్యాయులైనటువంటి సిహెచ్ నాగ శ్రీనివాసరావు మాస్టర్ కూడా వేదిక పైకి రావాల్సిన ఆహ్వానిస్తున్నాను. అలాగే మనం చేస్తున్న కార్యక్రమాలతో పాటు బయట నుంచి ఈ సంస్థ వచ్చినటువంటి వారు కూడా అనేక రకాల కార్యక్రమాలు ప్రోత్సహిస్తూ ఉండి మీ అందరికీ ఉత్సాహం నింపి భావి భారత పౌరులుగా రూపొందాలనే సంకల్పంతో ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి మన పాఠశాల నిర్వహిస్తుంది రచన పోటీలు, మరియు డిబేట్, వక్తృత్వ పోటీలు మరియు చిత్రలేఖన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారికి విజేతలైన వారికి అందజేయడం జరుగుతుంది. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టి ఉమాశంకర్ గారిని తొలి.
చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి పురస్కరించుకొని శ్రీరామ మున్సిపల్ ఉన్నత పాఠశాల నందు
శివాజీ బర్త్డే సందర్భంగా జయంతి
చత్రపతి శివాజీ గారి అంశం మీద వ్యాసరచన, అలానే చిత్రలేఖన, అలానే డిబేట్ నిర్వహించడం జరిగింది.
మాకు వచ్చిన ఆలోచన మేరకు అందరం కూడుకొని ఈరోజు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేక.
వీటిల్లో భాగంగా పాల్గొన్న స్టూడెంట్స్ మొదటి బహుమతిగా వారికి చత్రపతి శివాజీ గారి చిత్రపటం, రెండో ప్రైజుకు సంబంధించి జామెంట్రీ బాక్స్, మూడో ప్రైజుకు సంబంధించి జామెంట్రీ బాక్స్, అలానే పాల్గొన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు పెన్నులు పంపిణీ చేయటం జరిగింది. అదేవిధంగా స్కూల్ విద్యార్థులకు చత్రపతి శివాజీ గారి జయంతిని పురస్కరించుకొని వారికి చాక్లెట్లు పంపిణీ చేయటం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనం చేయుటకు సహకరించిన రెడ్డి వెంకటేష్ గారికి, అలానే అడిగిన వెంటనే కాదు అనకుండా విద్యార్థులకి వ్యాసరచన, డ్రాయింగ్, డిబేట్ నిర్వహించిన శ్రీ రామ పురపాలక పాఠశాల ప్రిన్సిపల్ కాకుమాన్ లాజరబాబు గారికి, అలానే స్కూల్ స్టాఫ్కి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకటేశ్వర జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మహేష్ గారికి, అలానే school staff CH Nagasrinivasarao, MV Gautam చిత్రలేఖన వ్యాసరచన విద్యార్థులకు నిర్వహించారు. ఎస్కే మౌలాలి, జి రాజేష్ బాబు గారు వ్యాసరచన డిబేట్ నిర్వహించడం జరిగింది. Shrimati N Sandhyarani, Shrimati D Chandrika debate వ్యాసరచనలు నిర్వహించారు. అలానే school staff V Muralikrishna, SD Chand Basha గారు, వి శ్రీనివాసరావు గారు సహకరించిన ప్రతి ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్కి ప్రత్యేక కృతజ్ఞతలు మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాము.
శివనేరి కోటలో జన్మించారు. ఆయన అసలు పేరు శివాజీ రాజా షాహాజీ భోంస్లే. ఆయన తల్లి పేరు జిజియాబాయి. శివాజీ చిన్నతనంలోనే యుద్ధ విద్యలు నేర్చుకున్నారు. ఆయన తన గురువు దాదాజీ కొండదేవ్ సహాయంతో స్వరాజ్యాన్ని స్థాపించాలని నిర్ణయించుకున్నారు. శివాజీ మహారాజ్ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబును ఎదిరించి తన రాజ్యాన్ని విస్తరించారు. ఆయన అనేక కోటలను జయించారు. ఆయన పరిపాలనలో ప్రజలు సంతోషంగా ఉండేవారు. ఆయన మరణానంతరం ఆయన కుమారుడు సంభాజీ మహారాజ్ రాజయ్యారు. శివాజీ మహారాజ్ జీవితం మనకు ఎన్నో విషయాలు నేర్పుతుంది. ఆయన ధైర్యానికి, సాహసానికి, దేశభక్తికి చిహ్నం. ఆయనను నేటికీ ప్రజలు స్మరించుకుంటారు. మీరు
ఛత్రపతి శివాజీ మహావీరుడు రాయగడ్డు రాజధానిగా సొంత రాజ్యాన్ని స్థాపించాడు. వారసత్వం ద్వారా సింహాసనం అధిష్ఠించిన వాడు కాదు గనుక మహావీరుడయ్యాడు. రాజు కావడానికి తగు అర్హతలు లేవని బ్రాహ్మణ పండితులు ఈసడించి అవమానించినా అందుకు కృంగిపోకుండా పట్టుదలతో పోరాడి పరిపాలనా పగ్గాలు చేపట్టాడు. కేవలం రాజుగా పేరు తెచ్చుకోవడం కాదు, ప్రజలందరూ తమ నిజమైన పరిపాలకుడిగా హృదయాల్లో నిలుపుకునే స్థానం పొందాడాయన. వ్యవసాయాన్ని ప్రోత్సహించి రైతు పక్షపాతిగా నిలిచాడు. తన రాజ్యంలో మహిళలకు రక్షణ కల్పించాడు. సైనికులకు జీత భత్యాలు ఏర్పాటు చేసి వారు నిరంతరం ప్రజల సేవలో ఉండేలా జాగరూకపరిచాడు. 1630 ఫిబ్రవరి 19వ తారీఖున వైశాఖ మాసపు శుక్లపక్ష తదియనాడు పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర గల శివనేరి కోటలో షాహాజీ జిజియాబాయి పుణ్య దంపతులకు జన్మించాడు శివాజీ. వీరు మహారాష్ట్రలోని వ్యవసాయ భోస్లే కులానికి చెందినవారు. శివాజీ తల్లి జిజియాబాయి యాదవ క్షత్రియ వంశమునకు చెందిన ఆడపడుచు. శివాజీకి ముందు పుట్టిన అందరూ మృతి చెందగా ఆమె పూజించే దేవత అయిన శివయ్య పార్వతి పేరు శివాజీకి పెట్టింది. శివాజీ తండ్రి షాహాజీ నిజాములను ఓడించి గెలుచుకున్న ప్రాంతాల్లో సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తుండగా మొఘలులు ఆదిల్ షాతో కలిసి షాహాజీని ఓడించారు. ఆదిల్ షాతో సంధి ప్రకారం షాహాజీ ప్రస్తుత బెంగళూరు ప్రాంతాన్ని జాగీరుగా పొంది పూణే వదిలి వెళ్లవలసి వచ్చింది. షాహాజీ పూణేలో తనకున్న జాగీరును వదులుకోవలసి అవసరం లేకుండా ఒప్పందం కుదుర్చుకున్నాడు. శివాజీ తండ్రి షాహాజీ నిజాం షాహీల ప్రతినిధిగా ఉంటూ మొఘల్ రాజులను వ్యతిరేకిస్తూ యుద్ధాల్లో పాల్గొనేవాడు. నిజాం షాహీలపై షాజహాన్ దండయాత్ర చేసినప్పుడు షాహాజీ సైనికులను బలోపేతం చేయడంలో కీలక పాత్ర వహించాడు. తన ఆదేశాలను ధిక్కరించినందుకు లఖూజీ జాదవరావు అనే మరాఠీ యోధుణ్ణి నిజాం షాహీ బంది పలికాడు. అయితే మధ్యయుగాల భారతదేశ చరిత్రలో మొఘల్ సామ్రాజ్యం ఉత్తర భారతదేశంతో పాటు దక్షిణాన దక్కన్ వరకు తన ఆధిపత్యాన్ని విస్తరించుకుంటున్న తరుణంలో మహారాష్ట్ర ప్రాంతంలో షహాజీ నాయకత్వంలో మహారాష్ట్రులు బలమైన సైనిక శక్తిగా రూపుదిద్దుకున్నారు. షహాజీ ప్రారంభించిన తిరుగుబాటుతో మహారాష్ట్రులు విజృంభించారు. పూనా జాగీర్కు పాలకుడైన షహాజీ తన
భూ పరిరక్షణ దినోత్సవంగా జరపడం చాలా ఆనందంగా ఉంటుంది. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో భాగమైనందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you one and all.
Shivaji తన తండ్రి షహాజీ అడుగుజాడల్లో నడవకుండా స్వతంత్ర రాజ్యాన్ని నిర్మించే క్రమంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని అనేక విజయాలు సాధించి చరిత్రలో సుస్థిర స్థానం పొందాడు. షాహాజీ పూణేలో తన జాగీరు వ్యవహారాలను తన భార్యకు అప్పగించి యువకుడైన శివాజీకి రాజనీతి వ్యవహారాలు నేర్పడానికి కొందరు ముఖ్య అనుచరులతో కలిసి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి తాను బెంగుళూరు జాగీరుకు వెళ్ళాడు. శివాజీ తల్లి జిజియాబాయి శివాజీకి పుట్టిన భూమిపైన ప్రజలపైన ప్రేమ కలిగేటట్లు విద్యాబుద్ధులు నేర్పింది. చిన్నప్పటి నుండి భారతం, రామాయణం, బలిచక్రవర్తి గాథలు చెప్పి వీర లక్షణాలు మొలకింపజేసింది. పరమత సహనం, స్త్రీల పట్ల గౌరవం తన తల్లి వద్దనే నేర్చుకున్నాడు శివాజీ. తన తండ్రి పొందిన పరాజయాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి అనతి కాలంలోనే శివాజీ యుద్ధ తంత్రాలతో నిష్ణాతుడయ్యాడు. దాదాజీ కొండదేవ్ అనే విప్రుడు సమక్షంలో సకల విద్యలు తెలుసుకున్న శివాజీ మరాఠా సామ్రాజ్య స్థాపనే లక్ష్యంగా తన వ్యూహాలు మొదలుపెట్టాడు. 14వ సంవత్సరంలో ఉన్నప్పుడే దాదాజీ అనే ఆమెతో ఆయనకి వివాహం జరిగింది. శివాజీ చిన్నప్పటి నుండి మహల్ ప్రాంతం చుట్టుపక్కల ఎక్కువగా పర్యటించేవాడు. అక్కడ ఉండేవాళ్ళని మహనీయులు అంటారు. పాలకులైన సుల్తానులే కాకుండా దేశ్ముఖులు, పెత్తందారులు గ్రామీణ ప్రాంతంలో పేద ప్రజల్ని, రైతుల్ని పీడించి పిప్పు చేసేవారు. వాళ్ళ కష్టాలను చూసిన శివాజీ చలించిపోయాడు. వాళ్ళకి ఎప్పటికైనా సుఖ సంతోషాలు కలిగించడమే తన జీవిత లక్ష్యం అనుకున్నాడు. 17 ఏళ్ల వయసులో శివాజీ మొట్టమొదటి యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను సొంతం చేసుకున్నాడు. మరో 3 ఏళ్లలో కొండన, రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. శివాజీ తమ కోటలను సొంతం చేసుకోవడం చూసి ఆదిల్ షా మోసపూరితంగా శివాజీ తండ్రి అయిన షాహాజీని బందీ చేశాడు. తర్వాత శివాజీని బెంగళూరులో ఉన్న తన అన్నని పట్టుకోవడానికి రెండు సైన్యాలను పంపగా అన్నదమ్ములిద్దరూ ఆ సైన్యాలను ఓడించి తన తండ్రిని బంధ విముక్తుడిని చేయించుకున్నారు. అప్పుడు ఆదిల్ షా యుద్ధ భయంకరుడిగా పేరు పొందిన అఫ్జల్ ఖాన్ను శివాజీపై యుద్ధానికి పంపించాడు. శివాజీ మెరుపు దాడులు, గెరిల్లా యుద్ధ పద్ధతులు తెలుసుకున్న అఫ్జల్ ఖాన్ అతన్ని ఓడించడానికి యుద్ధ భూమి మాత్రమే ఏకైక మార్గమని తలచి శివాజీని రెచ్చగొట్టడానికి శివాజీ ఇష్టదైవమైన భవానీదేవి ఆలయాలను కూల్చాడు. ఇది తెలిసిన శివాజీ తాను యుద్ధానికి సిద్ధముగా లేనని చర్చిలకు ఆహ్వానించాడు. ప్రతాప్గఢ్ కోట దగ్గర సమావేశం అవడానికి ఇద్దరూ అంగీకరించారు. అఫ్జల్ ఖాన్ సంగతి తెలిసిన శివాజీ ఉక్కు కవచాన్ని ధరించి పిడిబాకు లోపల దాచుకున్నాడు. ఇద్దరూ కేవలం తమ అంగరక్షకులతో గోడారంలోకి వెళ్లి చర్చలు జరుపుతుండగా అఫ్జల్ ఖాన్ దాచుకున్న కత్తితో శివాజీ పైన దాడి చేశాడు. ఉక్కు కవచం వల్ల శివాజీ తప్పించుకున్నాడు. అంతలో అడ్డు వచ్చిన అఫ్జల్ ఖాన్ సైనికాధికారులను శివాజీ సైనికాధికారులు అడ్డుకోగా శివాజీ తన దగ్గరున్న పిడిబాకుతో అఫ్జల్ ఖాన్ పొట్టను ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వలె చీల్చి చెండాడాడు. అఫ్జల్ ఖాన్ తప్పించుకుని గుడారం నుండి బయట పారిపోతుండగా ఒక వేటుకు శివాజీ అఫ్జల్ ఖాన్ తల నరికాడు. అఫ్జల్ ఖాన్ సేనను శివాజీ సేన దట్టమైన అడవుల్లో అటకాయించి మెరుపు దాడులతో మట్టి కరిపించింది. ఈ విజయంతో శివాజీ మరాఠా యోధుడిగా మహారాష్ట్ర అంతా పేరు తెచ్చుకున్నాడు. ఎలాగైనా శివాజీని అణచాలని బీజాపూర్ సుల్తాను యుద్ధ వీరులుగా పేరు తెచ్చుకున్న అఫ్జల్ ఫస్తూన్ సైనికులను పంపించగా శివాజీ సేన
అనేక రాజకీయ నాయకుల విగ్రహాలు అయితే ఉన్నాయి, కానీ దేశాన్ని పరిపాలించినటువంటి రాజుల విగ్రహాలు ఎక్కడా లేవు. కానీ ఒక్క చత్రపతి శివాజీ యొక్క విగ్రహం మాత్రమే ఉంటుంది ఎక్కడ చూసినా కానీ. కారణం ఏంటి అంటే ఆయన ఒక గొప్ప పోరాట యోధుడు. ఆ పోరాట
రాజులకు శివాజీ ఆదర్శంగా నిలిచాడు. ఇది సహించలేని బీజాపూర్ సుల్తాన్ అరబ్, పర్షియా, ఆఫ్ఘన్ నుండి మిరికిల్లాంటి 10,000 మంది కిరాయి సైనికులను శివాజీకి అంతమొందించడానికి పంపించగా శివాజీ తన వద్దనున్న 5,000 మరాఠా యోధులతో కలిసి ఔరంగజేబుకు సైతం శివాజీ అంటే భయం పుట్టింది. శివాజీ నుండి ఎప్పటికైనా తనకు ముప్పు తప్పదని ఔరంగజేబు భావించి సన్నాహాలు మొదలుపెట్టాడు. రెండుసార్లు పరాజయాన్ని ఎదుర్కొన్న ఆదిల్ షా మూడవసారి సిద్ధ జోహర్ అనే పేరు పొందిన సైన్యాధ్యక్షుడికి అపారమైన సైనిక ఆయుధ బలగాలు అందించి కొల్హాపూర్ పంపించాడు. ఆ సమయంలో కొల్హాపూర్ దగ్గరలో ఉన్న పన్హాలా కోటలో శివాజీ కొన్ని వందల మంది అనుచరులతో ఉన్నాడు. సిద్ధి జోహర్ విషయం తెలుసుకున్న శివాజీ ఎలాగైనా పన్హాలా కోట నుండి తప్పించుకుని తన సైన్యం మొత్తం ఉన్న విశాల్గఢ్ కోటకు చేరుకుంటే యుద్ధం చేయవచ్చు అనుకున్నాడు. కానీ అప్పటికే పన్హాలా కోట చుట్టూ శత్రు సైన్యం ఉండడంతో తాను యుద్ధానికి సిద్ధంగా లేనని
స్థితికి వచ్చినప్పుడు దాంతో అవి ఎప్పుడైతే ఉంటాయో ఆటోమేటిక్గా విద్య కూడా అప్పుడే వచ్చింది. ముందు క్రమశిక్షణ ఉండాలి, క్రమశిక్షణతో పాటు విద్య వచ్చింది, విద్యతో పాటు సామాజిక కార్యక్రమాలు కూడా వస్తాయి. అలాంటి ఉన్న స్థాయికి మీ అందరూ చేరుకోవాలి.
మనకి ప్రాణం పోసిన భగవంతుడు అదే.
నిఘా సరళం చేసి విశ్రాంతి తీసుకుంటుంటే శివాజీ తన అనుచరులతో కోట నుండి తప్పించుకుని తన సైన్యం.
శ్రీరామ పురపాలక పాఠశాల విద్యార్థులు ఎంత బాగా చత్రపతి శివాజీ మహారాజ్ చిత్రాలను గీశారో చూడండి. స్కూల్ విద్యార్థులు ఇంత బాగా చిత్రలేఖన చేశారు. ప్రతి ఒక్కరికి, ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. అలానే ఈ కార్యక్రమానికి సహకరించిన రెడ్డి వెంకటేష్ గారికి, స్కూల్ ప్రిన్సిపల్ అయినటువంటి లాజర్ బాబు గారికి, స్కూల్ స్టాఫ్కి, మా టీం సభ్యులు ట్రెజరీ చిలకపాటి సింహాద్రికి, ఈసీ నెంబర్ పోలిశెట్టి విజయ్ కుమార్కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తూ, మరాఠీ యోధుడు, యుద్ధంలో నైపుణ్యం చెందిన వ్యక్తి, అలాంటి మహనీయుడు జయంతి మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా చేయటం చాలా ఆనందకరం.
వాళ్ళు ఇద్దరు నాగ శ్రీనివాసరావు డ్రాయింగ్ చేశారు.
ప్రతి ఒక్కరూ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.